హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఏ అమ్మాజీ ఉండాలి. Ammaji Maata ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి రిసెప్షన్ అన్నమాట అండి. పెళ్లి వీడియోలన్నీ అప్లోడ్ చేస్తాను కదా, ఇకపోతే రిసెప్షన్. ఇదిగోండి, రిసెప్షన్కి అయితే పెళ్లి కొడుకు షూట్ వేసుకుని రెడీ అయిపోయాడు. మా సాహితీ కూడా రెడీ అయిపోయింది. సాహితీ అంటే పెళ్లి కొడుకు మేనగోళ్ళు అనమాట అండి. ఇదిగోండి నాగలక్ష్మి వాళ్ళ పాప అన్నమాట. నాగలక్ష్మి వచ్చి పెళ్లి కొడుకు అక్క, తమ్ముడిని ఆవిడ రెడీ చేస్తుంది అనమాట.
హాయ్ చెప్పు.
ఈ పాప వచ్చేసి పెళ్లి కూతురు అక్క వాళ్ళ పాప, తోడు పెళ్లి కూతురు వచ్చింది కదండి, వాళ్ళ పాప అన్నమాట.
ఎంత ఎన్ని సెకండ్స్ వచ్చింది? కొంచెం.
పాప చూసారు ఎంత క్యూట్గా ఉందో, నాకైతే చాలా నచ్చిందండి. ఓన్లీ అందమే కాదు, తను మాట్లాడే తీరు కూడా అంత చక్కగా ఉండిందనమాట. తను నా నా నేను మాట్లాడానని చాలా హ్యాపీ అయిపోయిందంటండి, వాళ్ళ మదర్ చెప్పారు నాకు. నెక్స్ట్ పెళ్లి వాళ్ళందరూ అదే రిసెప్షన్కి వెళ్ళే వాళ్ళందరూ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అందరూ రెడీ అయ్యారు కానండి, పేరెంట్ వాళ్ళు ఇంకా రెడీ అవ్వలేదండి.
ఏ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు రెడీ అయ్యారు కానీ పేరెంట్ వాళ్ళు రెడీ అవుతలేదు.
పేరెంట్ వాళ్ళు రెడీ అవుతున్నారనమాట ఇప్పుడు. ఇకపోతే మీరు చేయాల్సిన పని ఒకటి ఉంది కదా, ముందు లైక్ చేసేయండి. కొత్త జంట కోసం ఒక లైక్. మా వీధిలోకి గుమ్మం దగ్గరికి అయితే కారు రాదండి, కా టర్నింగ్లు ఎక్కువ. అబ్బా కొంచెం అలా కార్నర్ తిరిగి వెళ్తే రామాలయం ఉంటుంది, రామాలయం దగ్గర ఉంటుంది కారు. అక్కడ వరకు ఎవరైనా నడిచి వెళ్ళాల్సిందే. అదిగోండి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అయితే రిసెప్షను దివిల్లో కళ్యాణ మండపంలో అరేంజ్ చేశారు. అక్కడికి వెళ్ళడానికైతే బయలుదేరుతున్నారన్నమాట.
ఇవాళ ఫ్రెండ్స్ వత్తం గురించి మంచి హడావిడిగా ఉంది పెళ్లి కొడుక్కి.
ఇకపోతే పెళ్లి కొడుకు కొంచెం హడావిడిగానే ఉన్నాడు ఈరోజు, ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ హైదరాబాద్ నుంచి ఈరోజు వస్తున్నారంట.
ఫ్రెండ్స్ వత్తం అంటే అలా ఉంటుంది మరి, వాళ్ళని తీసుకోవాలి కదా, వాళ్ళకి తెలియదు కదా ఏమీని.
వాళ్ళని రిసీవ్ చేసుకోవాలి కదా, వాళ్ళు స్టేషన్కి వచ్చారా, ఎక్కడ దిగారు ఏంటి అని కొంచెం హడావిడిగా ఉన్నాడు అనమాట ఈరోజు. లేదంటే ఈ మూడు రోజులు చాలా రిలాక్స్డ్గానే ఉన్నాడు. కారు వచ్చేసిందండి, రామాలయం దగ్గర ఉంది. ఇంక వెళ్ళాలి అంటే మరి వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోతే, పల్లెటూరు కదండి ఇది, వాళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటే ఏదోలా చూస్తారు. పేరెంట్ వాళ్ళు కూడా రావాలి కదా. అదిగోండి అత్తయ్య గారు వాళ్ళు ఎదురొస్తున్నారు. ఇద్దరు ముత్తైదువులు ఎదురొస్తారండి. ఒకళ్ళైతే రారు, ఇద్దరు రావాలి అని అంటారు.
వచ్చేయండి.
ఇద్దరు వాళ్ళు ఎదురొస్తూ ఉంటే అప్పుడు వీళ్ళు వెళ్తూ ఉన్నారనమాట.
చెయ్యట్టుకోండి, చెరుకో కేకుని వాళ్ళు చుట్టారు.
నేను అంటున్నాను వేలు పట్టుకుని నడవయ్యా అని
పెళ్లి కూతురిని ఎవరో ఒకళ్ళు పట్టుకోవాలని
పట్టుకోండి అలాగే.
చెప్పేసి.
ఇప్పుడే ఇది వరకు రోజుల్లో.
అందుకని మా స్వామి నవ్వుతున్నాడు. అదిగోండి పేరెంట్ వాళ్ళు పెళ్లి కూతురిని పట్టుకోవాలి కదా, లేదంటే అబ్బో అప్పుడే పెళ్లి కొడుకు కూడా ఎలా వెళ్ళిపోతుందో అంటారు మా పల్లెటూళ్ళల్లో.
అలా
అది ఇంకా ఉన్నదండి, ఇంకా పోలేదు.
హాయ్ చెప్పండి. Hi.
మొత్తానికైతే ఫంక్షన్ కాలకైతే రీచ్ అయిపోయాం.
Super super.
అదిగోండి ఫంక్షన్ హాల్లో కూర్చున్నారు వీళ్ళందరూ. నన్ను చూడగానే హాయ్ చెప్పమనగానే చెప్పారు చూడండి. తను కూడా సుశీల, మాకు ఆడపడుచు కూతురు అవుతుంది అనమాట.
Okay, thank you.
కొంతమంది చాలా ఇంట్రెస్టింగ్గా చాలా సరదాగా హాయ్ చెప్తారు, వీడియోలు తీస్తున్నానని హ్యాపీ అవుతారండి. కొంతమంది మాత్రం ఎందుకో ఇష్టపడరు. అది మనమేం చెప్పలేములేండి దానికి, ఎవరిష్టం వాళ్ళది, ఎవరి అభిప్రాయం వాళ్ళది. అదిగోండి నాగలక్ష్మి అయితే అందరికీ అక్షింతలు ఇచ్చేస్తుంది స్టేజ్ మీద. హ్యాపీనెస్ ఆడపడుచు కదండి, ఆ మాత్రం హడావిడి ఆ హ్యాపీ ఉంటుంది. ఎందుకంటే తన తమ్ముడు, తన రక్త సంబంధం, పెళ్ళి అయ్యింది.
కార్యక్రమం జరుగుతుందంటే ఆ అక్కలకి ఎంత సంతోషం ఉంటుందంటే అంత సంతోషం ఉంటుంది అన్నమాట అండి.
ఇది పెద్ద డ్యూటీ అయిపోయింది నాకు.
అదిగోండి పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు రిసెప్షన్. మా బుజ్జిగారు అయితే ఇంకా రాలేదు. నేను మా పెద్దోడు వెళ్ళిపోయామన్నమాట. ఈయన త్వరగా రాలేదని చెప్పేసి. ముందైతే నేనైతే అక్షింతలు వేసేసి బ్లెస్సింగ్స్ ఇచ్చేస్తున్నాను. నేను ఒక్కదాన్నే ఉన్నానని చెప్పేసి. తను వచ్చి స్వామి వాళ్ళ అత్త అనమాట, అంటే మావయ్య భార్య. తను నాకు తోడుగా వచ్చి నిల్చున్నారు. ఇంకా ఆ పైన అక్షింతలు వేసేస్తే కిందకి వెళ్ళిపోవచ్చు, భోజనం చేసేయచ్చు అన్నారు మా తోటికోడలు మా అత్తగారు. సరే అని మళ్ళీ కిందకు వచ్చామన్నమాట. అదిగోండి భోజనాల దగ్గర అయితే చాలా హడావిడిగా ఉంది, చాలా రష్ ఉంది.
చాలా రష్ ఉంది.
నాకైతే అంత రష్లో తినడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. మీకు తెలుసు నేను క్రౌడ్ ఎక్కువ ఉన్న చోట అయితే కొంచెం తక్కువ, ఇదివరకు వీడియోస్లో కూడా చెప్పున్నాను కదా. చాలా క్రౌడ్ ఉండిందండి ఆ టైంలో. అయ్యో ఇంకాసేపు ఆగన్నా వచ్చాను కదా భోజనానికని అయితే అనిపించింది నాకు. అదిగోండి చాలా ఐటమ్సే పెట్టారు. మీకు తెలుసు కదా నేను అన్నీ వేసుకోను, అన్నీ తినలేను. జస్ట్ ఒకసారి ప్లేట్లో నింపుకున్న వాటితోనే నాకు సరిపోతుందండి. ఎందుకంటే ఈ ఫుడ్ వేస్ట్ చేయడం నాకు ఇష్టం ఉండదు కదా. రసగుల్లా వేశారు, వడ వేశారు, fish fry and dum biryani and and prawns and chicken dum అనమాట అండి. ఎవరో అంటుంటే విన్నాను పలావ్ నిండా రొయ్యలే ఉన్నాయని చెప్పేసి. బాగుందండి, చాలా ఎక్కువ వేశారు దమ్లో. అండ్ వాళ్ళు అనడం ఎట్లండి నాకు కూడా తెలుసు, కాకపోతే విన్నది కూడా చెప్తున్నాను మీకు. ఉల్లి చట్నీ జోలికైతే ఎవరు వెళ్ళట్లేదండి. ఒక పక్క చికెను, ఒక పక్క మటను ఉంటే ఇంక ఉల్లి చట్నీ జోలికి ఎవరు వెళ్తారు చెప్పండి. ఇకపోతే ఆ పక్కన రైసు, సాంబారు, చేపల పులుసు అండ్ బోటి, గోంగూర ఇవన్నీ ఉన్నాయంట. నేను వాటి దగ్గరకు కూడా వెళ్ళలేదు. నేను వేసుకున్న ఒక గరిటి బిర్యానీ, ఆ వడ, ఆ ఫిష్ నాకు అవి సరిపోయినాయి అనమాట అండి. ఫైనల్గా లాస్ట్లో మళ్ళీ కూల్ డ్రింక్స్ అయితే ఇచ్చారు. కూల్ డ్రింక్ తీసుకుని నేను పైకి వెళ్ళేసరికి నేను పైన ఉన్నానేమో నేను పైకి వెళ్ళిపోయారంట. అక్కడ ఉంటే ఉండండి బాబు కూల్ డ్రింక్ తాగేసి అప్పుడు స్థిమితంగా వేయచ్చు అక్షింతలు అన్నాను. అదిగోండి మళ్ళీ మేమిద్దరం వెళ్ళి అక్షింతలు వేయడానికి అయితే స్టేజ్ మీదకి వెళ్ళాం అనమాట. స్వామి నవ్వుతున్నాడు, ఒకసారి వేసేసాను కదా అనేసి. లేదురా బాబు మళ్ళీ మీ మావయ్యని తెచ్చుకున్నాను, ఇప్పుడు మీ మావయ్య నేను కలిసి వేస్తాను చూడు అనేసి అన్నానమాట. ఎక్కడ దొరికిందిరా బాబు ఈ యాభై కేజీల బంగారం అంటే ఉడుక్కుంటున్నాడు మా స్వామి. అమ్మాయి చాలా పుత్తడి బొమ్మలాగా ఉంది కదండి. నిజం చెప్పాలంటే యాభై కేజీలు కూడా ఉండేలా లేదు. ఏడు మల్లెలెత్తు సుకుమారమ అని ఎక్కడో పాటలో విన్నాను, అలా ఉందనమాట మా అమ్మాయి. లేకపోతే అదిగోండి మా వారు తనకి మేనల్లుడు అవుతాడు, తన అక్క అవుతుంది అనమాట. వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నారు, వాళ్ళకి మనవడు పుట్టాడని చెప్పేసి. వాడు చూడండి నేను వెనక్కి వచ్చి వీడియో తీస్తుంటే వెనక్కి తిరిగి ఎలా చూస్తున్నాడో.
ఆ బాటిల్ ఉంది కదా వాడి దగ్గర, కింద పడేస్తున్నాడండి. మళ్ళీ తీసేస్తున్నారు. మళ్ళీ జస్ట్ ఇలా ఆడుకుంటున్నాడు, మళ్ళీ కింద పడేస్తున్నాడు, వీళ్ళు ఇస్తారో ఎవరో అని చెప్పేసి. చిన్నపిల్లలు చాలామంది అలా చేస్తూ ఉంటారు కదా. అదిగో మళ్ళీ పడేసాడండి. ఈసారి వాళ్ళ అమ్మమ్మ తీసిస్తుంది. మళ్ళీ జస్ట్ ఇలా ఆడుకుంటున్నాడు, మళ్ళీ పడేస్తున్నాడు. <laughs> చూసారు కదా, చాలా క్యూట్గా ఉన్నాడు. అండ్ వాడు అల్లరి కూడా అంతే క్యూట్గా ఉందన్నమాట. అదిగో మా బాబ్జీ గారు కూడా తీసి ఇచ్చారండి. ఓయ్ అదే పని అండి, వాడు కింద పడేయడం, వాళ్ళ మామయ్య తీసేయడం అనమాట పాపం. ఇక వీళ్ళొచ్చి తిరుపతి ఆ అమ్మాయి, ఆ నెమలకంఠ రంగు చీర కట్టుకున్న అమ్మాయి అయితే నేను వెళ్ళిన దగ్గర నుంచి కూడా చూసి నన్ను ముసి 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 నవ్వులు నవ్వుతుందంటే, ఏంటి ఈ అమ్మాయికి నేను తెలుసా అని అనుకున్నాను. తను నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవుతుందంట, అందుకని చెప్పేసి. కానీ మాట్లాడడానికి పాపం సంశయించింది. అప్పుడు వాళ్ళ మదర్ వచ్చి, వాళ్ళ మదర్ నాకు ఆడపడిచే అవుతుందిలేండి, మా రిలేటివ్సే తెలిసిన వాళ్ళే, ఎవరో కాదు నీకు అత్తే అవుతుంది మా వదినే అని చెప్పేసి తీసుకొచ్చి పరిచయం చేసింది అనమాట. ఇకపోతే తిను ఒక ఆడపడుచు గంగా, కొన్నాళ్ళు ఇక్కడ మా ఊర్లోనే ఉన్నది. ఇప్పుడైతే రామవరం వెళ్ళిపోయారు. కానీ తను కూడా ఆడపడిచేనండి నాకు, గంగా. అందరూ రిలేటివ్సే కదండి, ఆడపడుచులో వదిల్లో మరదల్లో అక్కలో చెల్లెళ్ళో అయ్యేవాళ్ళే అందరూ కూడాను. అయితే ఫంక్షన్లో కలిసాం కదా, కొంచెం అలా అందరినీ పలకరించుకుంటూ మాట్లాడుకుంటూ హ్యాపీగా జరిగిపోయిందండి ఈ ఐదు రోజులు కూడా. పెళ్ళి కూడా మూడు రోజుల ముందు పెళ్లి కొడుకుని చేయడం రావడం వల్ల ఇది ఇప్పుడైతే అందరి పెళ్ళిళ్ళు అన్నీ ఒకే రోజు వచ్చేస్తున్నాయి. కానీ ఇది ఐదు రోజుల పెళ్ళిలాగా చాలా చక్కగా జరిగిందనమాట స్వామి పెళ్ళి. ఇందాక చెప్పాను కదండి స్టేజ్ మీద ఉండగా, తనే లీల నాకు ఆడపడుచు అవుతుందని చెప్పేసి. తనైతే చాలా హ్యాపీ అయ్యింది. వదిన బాగా చేస్తున్నావు యూట్యూబ్, బాగా మాట్లాడుతున్నావు, వీడియోస్ కూడా చాలా బాగా పెడుతున్నావు, ఇవన్నీ అలా ఉండిపోతాయి కదా మనం ఎప్పటికైనా చూసుకోవడానికి. మా తిరుపతోళ్ళు మా ఆడపడుచు పిల్లలందరూ అస్తమానం కలవడం లేదు, ఒకసారి కలు కలిసాం కదా ఇప్పుడు మా అందరికీ కలిసి వీడియో తీయి అని చెప్పేసి చాలా హ్యాపీ అయిపోయిందండి మా లీల. అదిగండి, అంటే లీల అంటే భవానీ పిన్నికి చిన్నాన్న కూతురు అనమాట. అదిగో వాళ్ళందరూ గ్యాదర్ అయిపోతున్నారు, మాకు వీడియో తీయి ఫొటోస్ తీయి అని చెప్పి. నాకు చాలా సంతోషంగా అనిపించింది. అలా ఎవరైనా ఎంకరేజ్ చేస్తే ఇంకా ఇంకా తీయాలని అనిపిస్తుంది కదండి. ఎందుకంటే వాళ్ళందరూ గ్యాదర్ అయితే వాళ్ళందరికీ వీడియో తీసానన్నమాట. ఈ వీడియో మేము చూసుకుంటాం, ఇది ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని అడిగారు. వస్తుందిలే అమ్మ కొంచెం టైం పడుతుంది అని చెప్పానన్నమాట. ఇకపోతే ఈ జంట వచ్చి మా కృష్ణ ప్రమీల, అంటే మా తులసి ఉంది కదండి మా తోటికోడలు, వాళ్ళ అన్నయ్య వదిన, వాళ్ళు ఇప్పుడే వచ్చారు. వాళ్ళు బ్లెస్సింగ్స్ ఇస్తుంటే వీడియో తీసానమాట. ఇంక లాస్ట్ బస్ట్ లీస్ట్ వచ్చి మా ఆడపడుచు వాళ్ళ అమ్మాయి శశి. అదిగో డ్రెస్ వేసుకున్న అమ్మాయి మా శశి, మీకు తెలుసు, ఇదివరకు వీడియోస్లో చూసే ఉంటారు కదా. శశి వాళ్ళు ఇప్పుడే వచ్చారు.
ఇకపోతే వీళ్ళు పెద్దవాళ్ళు, వీళ్ళు కూడా తిరుపతి వాళ్ళేనండి. వీళ్ళకి కూడా తీయమని అడిగితే రిక్వెస్ట్ చేస్తే మరీ తీసాను అనమాట. శశి ఏదో గిఫ్ట్ ప్రజెంట్ చేస్తుంది వాళ్ళ అన్నయ్యకి. చిన్నప్పటి నుంచి బాగా క్లోజ్ అన్నమాట అండి. ఎందుకంటే మా ఇంటి ముందే వాళ్ళ ఇల్లు కదా. శశిని ఎక్కువగా వాళ్ళే ఎత్తుకుని మోసేవారు. స్వామి అండ్ అశోక్. అశోక్ అంటే స్వామి వాళ్ళ అన్నయ్య, అంటే పెళ్ళికొడుకు అన్నయ్య. నాగలక్ష్మి ఇంకో వీళ్ళందరూ మాకు చిన్నప్పటి నుంచి బాగా అలవాటు. ఇంకా అదిగోండి మా ఆడపడుచు శశి కూడా బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చేస్తూ ఉన్నారు. ఇకపోతే ఇంతకీ వీడియోకి లైక్ ఇచ్చారా లేదా? ప్లీజ్ లైక్ ఇవ్వకపోతే లైక్ ఇవ్వండి బాబు. లైక్స్ ఇంకా అడగాలంటే కూడా విసుగొస్తూ ఉంది, అసలు లైక్స్ ఇవ్వట్లేదండి. కానీ చూ ప్రతి ఒక్కళ్ళు కలిసిన వాళ్ళందరూ కూడా మేము చూస్తున్నాం, మేము చూస్తున్నాం, మేము చూస్తున్నాం అంటున్నారు. మరి లైక్స్ ఇవ్వడం వాళ్ళు మర్చిపోతున్నారా? మళ్ళీ అదే డౌట్ నాకు, రెండు సార్లు నొక్కేస్తున్నారా అని డౌట్ వస్తుందనమాట. ఎందుకంటే కిందకైతే వచ్చేసాను. బాబుజీ గారు ఫోన్ చేశారు, ఇంకా అక్కడే ఉండిపోతావా రావా అని చెప్పేసి కిందకు వచ్చేసాను. అదిగోండి మావయ్య గారు, అత్తయ్య గారు, లక్ష్మి, మా లక్ష్మి హస్బెండ్ సూరిబాబు అందరు కింద అయితే కిందకు వస్తామంటే ఇంకా జంపుదీలాని ఇంటికి వెళ్ళిపోవాలి కదండి. వాళ్ళ మావయ్య ఇద్దరు మాట్లాడుకుంటున్నారు.
కాదు, దాన్ని చెయ్యట్టుకుని తీసుకుపోతున్నారు మరి.
పెద్ద మేనకోళ్ళు అంటే ఇంక మా బాబ్జీ గారికి ఇంక లేదండి, చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇకపోతే అక్కడ తీసుకున్న కొన్ని పిక్స్ని అయితే యాడ్ చేస్తూ ఉన్నాను. ఇంకా పెళ్లి వీడియోలు అయితే ఇవాళతో ముగిసినట్టేనండి. ఇంకాస్త ఒక్క వీడియో ఉంది, ఇందులో యాడ్ చేస్తానండి. చిన్న బిట్టి ఏం కాదు, స్వీట్స్ మాత్రమే యాడ్ చేస్తాను, మిగతాదంతా యాడ్ చేయను. అక్కడ తీసుకున్న కొన్ని పిక్స్ అండి ఇవి. ప్లీజ్ వీడియోకి అయితే లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ subscribe చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వదిన బాగా తీస్తున్నావు, వదిన బాగా చేస్తున్నావు అని మీరు అంటున్నారు కదా, మీకు తెలిసిన వాళ్ళకి ఇదిగో తిన మా వదిన అని చెప్పేసి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. వాళ్ళతో కూడా subscribe చేయించి సపోర్ట్ చేయించండి ఫ్రెండ్స్. పిక్స్ యాడ్ చేసాను, చూసేసేయండి. ఎలా ఉంది, నచ్చిందా వీడియో? ఎందుకంటే పెళ్ళిలో మేము తీసుకున్న ఫోటో, అక్కడే ఆ మండపం దగ్గరే నేను తీసుకున్నాను ఒక ఫోటో. ఇక చిన్న బిట్ యాడ్ చేస్తానని చెప్పాను కదా స్వీట్స్, అది కూడా యాడ్ చేస్తాను, చూసేయండి.